నమస్తే అండి, welcome to my channel. ఈరోజు పప్పుచారు కాసుకోబోతున్నాం. ముందుగా పావు కిలో కందిపప్పు తీసుకుని కుక్కర్లో వేసుకోవాలి. గ్లాస్ వేసాను కందిపప్పు. శుభ్రంగా కడుక్కున్న కందిపప్పులో గ్లాసు కందిపప్పుకి 2 గ్లాసులు నీళ్లు పోసి ఒక స్పూను నూనె వేసి మూత పెట్టుకుని 3 విజిల్లు తెప్పించుకోవాలి. తర్వాత చింతపండు కూడా నానేసుకోవాలి. ఒకసారి దాన్ని కడిగేసి ఆ నీళ్లు పారవేసి మళ్ళీ నీళ్లు పోసి చింతపండు పిసుక్కోవాలి. బాగా గుజ్జు వచ్చే వరకు పిసుక్కోవాలి. మనకి పప్పుచారుకి సరిపడన్ని నీళ్లు పోసుకుని పిసుకుని పక్కన పెట్టుకోవాలి. 3 విజిల్లు వచ్చేసేసాయి. చక్కగా పప్పు ఉడికి ఉంది. ఆ పప్పుని ఒకసారి గంటి పెట్టి కలుపుకుంటే మెత్తగా అయిపోతుంది. దానిలో ఒక స్పూను ఉప్పు, సాంబారు పొడి, పంచదార, కారం 3 స్పూన్లు వేసుకోవాలి. అది మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఆ పప్పుని. దీంట్లో ఏం కూరగాయలు లేకుండానే చక్కగా పప్పుచారు కాసుకుంటున్నాం. దానిలో మనం పిసుక్కున్న చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. ఒకసారి ఆ పప్పు ఆ చింతపండు పులుసు కలిసేలా కలుపుకోవాలి. దానిలో పప్పుచారుకి సరిపడా అన్ని నీళ్లు పోసుకోవాలి. మనం చిక్కగా కాసుకోవాలంటే తక్కువ పోసుకోవాలి. కొంచెం పలచగా కాసుకోవాలంటే కొంచెం ఎక్కువ పోసుకోవాలి. దానిలోనే పచ్చి ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకోవాలి. ఒకసారి వాటి మొత్తాన్ని కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి సట్టి పెట్టుకుని దానిలో తగినంత నూనె పోసుకుని దానిలో ఎండుమిర్చి, తిరమూత గింజలు కూడా వేసుకోవాలి. సట్టి ఎందుకు పెట్టానంటే పప్పుచారు తెరలాలని, బాగా తెరిలేటప్పుడు పొంగొచ్చి పోతాయని సట్టి పెట్టాను. ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, పసుపు కూడా వేసుకుని అన్నీ తిరగమూత అంతా కాలే వరకు వేపుకోవాలి. దానిలో మనం ముందుగా సిద్ధం చేసుకున్న పప్పుచారుని కూడా పోసుకోవాలి. ఎంతో సింపుల్గా అయిపోయే పప్పుచారు చూపించాను. దానిలో కరివేపాకు కూడా వేసుకోవాలి. వాటిని బాగా తెరలబెట్టుకోవాలి. హై గ్యాస్ పెట్టుకుని తెరల కాసుకోవాలి. మేము 20 నిమిషాల నుంచి 25 నిమిషాల వరకు బాగా కాసాము. బాగా కాగాలి. చింతపండు పులుసు పోసాము కాబట్టి బాగా కాసుకోవాలి. దాన్ని తెరలే వరకు కాసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని పప్పుచారు దానిలో పోసుకుంటే పప్పుచారు రెడీ. ఏ కూరగాయలు వేయకుండానే ఇట్టా మా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు కాసేవాళ్ళు ఇలా. దానిపైన కరివేపాకు పెట్టుకుంటే పప్పుచారు రెడీ.